అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈఓ 18వ భాగము, రచయిత స్వర్ణబొబ్బల గారు. ఫోన్ సౌండ్ వినిపించగానే ఫోన్ అంటూ ఫోన్ తీసి చూసుకొని మాన్సి కాల్ వస్తూ ఉంటే ఇదేంటి నాకు కాల్ చేస్తుంది అనుకొని కాల్ లిఫ్ట్ చేసింది. హే డార్లింగ్, ఎక్కడున్నావు, ఇంకా రాలేదేంటి అంది మాన్సి. పార్కింగ్లో ఉన్నా, వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి క్లాస్కి వెళ్ళింది శివాని. క్లాస్లోకి వెళ్ళిన తర్వాత శివానీని చూసిన మాన్సి ఇదేంటి ఇది ఇంత డల్గా ఉంది అని అనుకొని, ఏంటే ఏం జరిగింది, అలా ఉన్నావేంటి అని అడిగింది. వాడెవడో నాకు కిస్ చేశాడే అంది శివాని. వాట్, వాడెవడో నీకు కిస్ చేయటం ఏంటి, అయినా ఎవడు వాడు అంది మాన్సి. హా, నా మొగుడు, అదే వెటకారంగా అంది శివాని. అవునా, నాకు తెలియకుండా నువ్వు పెళ్ళెప్పుడు చేసుకున్నావే, అయితే నాకు పార్టీ కావాలి, దా వెళ్ళి పార్టీ చేసుకుందాం, నాకు బిర్యానీ కావాలి అంది మాన్సి. నీ ఎంకమ్మ, ఎందుకే ఎక్కువ చేస్తున్నావు, నాకు ఇంకా కోపం తెప్పించుకో, మూసుకో అంది కోపంగా శివాని. అమ్మ బాబు, మా ఫైర్ బ్రాండ్కి కోపం వచ్చింది అంటే ఏమైంది చెప్పవే, ఎవడు వాడు అంది మళ్ళీ మానసి. అబ్బా, వాడెవడైనా నాకేం తెలుసు అంది శివాని కోపంగా. వీళ్ళు ఇలా డిస్కస్ చేస్తూ ఉండగా క్లాస్కి లెక్చరర్ రావడంతో సైలెంట్ అయిపోయారు. మాన్సి క్లాస్ జరుగుతూ ఉంటే ముందు రోజు జరిగింది గుర్తుకు తెచ్చుకొని కార్తీక్ ఏమైనా వచ్చాడా అని అనుకుంది. వామ్మో, కార్తీకే అయితే ఎందుకు చెప్పావే అని ఇది నన్ను చంపేస్తుంది అని అనుకుంది. వాడిని నేను ఎక్కడో చూసినట్లుందే, ఎక్కడ చూశానబ్బా అని ఆలోచించుకొని కార్ డాష్ ఇచ్చింది గుర్తుకు తెచ్చుకొని కార్లో నుండి కార్తీక్ వచ్చి మాట్లాడింది గుర్తుకు తెచ్చుకొని వాడే వీడు, వీడికి నా అడ్రస్ ఎలా తెలిసిందబ్బా అని అనుకుంది. లెక్చరర్ ఇద్దరు క్లాస్ వినకుండా ఏదో డీప్గా థింక్ చేస్తూ ఉండటం చూసి ఇద్దరిని లేపి క్లాస్లో నుండి బయటికి పంపించేశాడు. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని బయటికి వచ్చేశారు. నడుచుకుంటూ ముందుకు వెళ్ళి అక్కడ ఉన్న సిమెంట్ బెంచ్పై కూర్చున్నారు. మాన్సి మెల్లగా, అవునే ఫైర్ బ్రాండ్, నాకు ఒక డౌటు, ఆ అబ్బాయికి కిస్ చేస్తూ ఉంటే నువ్వెలా కిస్ చేయించుకున్నావు అని అడిగింది మాన్సి. మాన్సి డౌట్కి పిచ్చ కోపం వచ్చి ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చిపోయావే అంటూ నెక్పై హ్యాండ్ పెట్టి ప్రెస్ చేసింది శివాని. ఓసిని, నేను చచ్చిపోతానే, వదిలిపెట్టవే అంది మానసి. నువ్వు ఏదో ఒకరోజు నా చేతుల్లోనే చస్తావు కన్ఫర్మ్ అంటూ కోపంగా చేతులు తీసేసుకుంది శివాని. మన కాలేజ్ ఏమైనా అతనా అంది మానసి. కాదే, మొన్న ఒకరోజు యాక్సిడెంట్ అయింది, నేనే వెళ్ళి అతన్ని కారు డాష్ ఇచ్చా, వాడు వాడే వీడు అంది శివాని. ఏంటి యాక్సిడెంట్ ఎప్పుడు ఎలా అయింది, ఏమైనా దెబ్బలు తగిలాయా అంది కంగారుగా మానసి. ఒసేయ్ టెన్షన్ పడకు, కొంచెం చెప్పేది వినువే. మొన్న ఒక వర్క్ ఉండి అర్జెంట్ కావటంతో కొంచెం ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాను. అప్పటి వరకు కారు పక్కకు పార్క్ చేసి ఉంది. సడన్గా రోడ్డు పైకి వచ్చేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక వెళ్ళి ఆ కారుకి డాష్ ఇచ్చాను.
అని చెప్పి అక్కడ జరిగింది మొత్తం చెప్పి, వాడే వీడు మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాడు, నా గురించి డీటెయిల్స్ ఎలా తెలుస్తాయి, నాకు అర్థం కావట్లేదు అంది శివాని. శివాని అలా అనగానే మానసికి భయమేసింది. ఏమో లేవే వదిలేయ్ అంది. ఏంటి వదిలేయాలా, నా వైపు చూడాలంటేనే అందరూ భయపడతారు, అలాంటిది వాడు డైరెక్ట్గా వచ్చి నన్ను కిస్ చేశాడు, వాడిని అంత ఈజీగా ఎందుకు వదిలిపెడతాను అంది యాటిట్యూడ్గా శివాని. సర్లే వెళ్దాం పదా అని క్యాంటీన్లోకి తీసుకుని వెళ్ళింది మాన్సి శివానీని. ఈవినింగ్ ఆఫీస్ నుండి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి రావటానికి వాష్రూమ్లోకి వెళ్తూ డ్రెస్ తీసి బెడ్పై వేసి ప్రసన్న రూమ్లో లేకపోవటంతో డోర్ లాక్ చేసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది రాధ. ఫ్రెష్ అయ్యి టవల్తోనే రూమ్లోకి వచ్చి డ్రెస్ కోసం చూస్తే డ్రెస్ ఎక్కడ కనిపించలేదు. అదేంటి నేను ఇక్కడే బెడ్ పైనే పెట్టాను కదా, ఏమైంది అని మొత్తం వెతికింది, కానీ ఎక్కడ కనిపించలేదు. మళ్ళీ ఇంకొక డ్రెస్ కోసం సెల్ఫ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే ఆ డ్రెస్ సెల్ఫ్లోనే కనిపించింది. ఏంటి ఇది నేను బెడ్పై పెట్టాను కదా అనుకుంది. ఏమోలే అని డ్రెస్ వేసుకొని బయటికి వెళ్ళిపోయింది రాధ. రాధ పిల్లలతో కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని వాళ్ళతో ఆడుకుంటూ ఉంది. వార్డెన్ వచ్చి, రాధ, ప్రసన్న మిమ్మల్ని మేనేజర్ గారు పిలుస్తున్నారమ్మా అని అంది. మమ్మల్ని పిలుస్తున్నారా, ఎందుకు అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో రాధ, ఏమో మా నాకు తెలీదు, మీరే వచ్చి కనుక్కోండి అంది బాధగా వార్డెన్. వార్డెన్ అలా బాధపడటం చూసి ఏదో జరిగింది అనుకొని, సరే మేము వస్తున్నాం పదండి అని రాధా ప్రసన్న ఇద్దరు వెళ్ళారు. వాళ్ళిద్దరూ మేనేజర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, మీకు విషయం చెప్పటం నాకు బాధగానే ఉంది, కానీ చెప్పక తప్పటం లేదు అన్నాడు మేనేజర్. ఏంటి సార్ ఏం జరిగింది, ఏదైనా ప్రాబ్లమా అంది రాధ. అలాంటిది ఏమీ లేదమ్మా, కానీ అని చెప్పటానికి సందేహించాడు మేనేజర్. పర్లేదు సార్, ఏదైనా సరే చెప్పండి అంది రాధ. మీరు హోంలో నుండి వెళ్ళిపోవాలమ్మా, నీకు ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, అందుకే మీరు ఇక్కడ ఉండటానికి ఇప్పుడు ఛాన్స్ లేదు, ఏమీ అనుకోకండమ్మా అన్నాడు మేనేజర్. వాళ్ళకి చాలా బాధగా ఉన్నా కూడా పైకి కనిపించకుండా, ఓకే సార్, మేము రూమ్ చూసుకొని షిఫ్ట్ అయిపోతాము అని చెప్పి బయటకు వచ్చారు. ఒసై వెళ్ళిపోతామని ఎందుకు చెప్పావే, కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే అయిపోయేది కదా అంది ప్రసన్న. బయటకు వచ్చిన తర్వాత, ఇన్ని రోజులు మనల్ని ఇక్కడ ఉండటమే చాలా ఎక్కువ, ఇంకా ఇప్పుడు నాకు జాబు ఉంది, నువ్వు కూడా జాబ్ సర్చింగ్లో ఉన్నావు, ఇంకా ఇక్కడ ఉండనివ్వరు, ఎప్పటికైనా బయటకు వెళ్ళాల్సిందే కదా మనం అనుకుంటూనే ఉన్నాను. ఈరోజు అదే జరిగింది, ఇంకా ఏం చేద్దాం, ఎక్కడైనా రూమ్ చూసుకొని వెళ్ళిపోవటమే అంది రాధ. రాధ అలా చెప్పిన తర్వాత ప్రసన్న ఇంకేమీ మాట్లాడలేకపోయింది. అప్పటికే పిల్లలందరికీ విషయం తెలియడంతో, అక్క ప్లీజ్ అక్క మీరు వెళ్ళొద్దక్క, ఇక్కడే ఉండండి, మీరు వెళ్తే మాకు అస్సలు ఉండబుద్ధి కాదు అంటూ ఏడుస్తూ ఉన్నారు చుట్టూ మూగి. అలా కాదమ్మా, ఎవరు ఉన్నా లేకపోయినా మన లైఫ్ మనం చూసుకోవాలి, ఎప్పుడు మన తోడుగా ఎవరో ఒకరు ఉండాలంటే ఉండరు కాబట్టి.
మనది మనమే చూసుకోవాలి. అయినా మేము వెళ్ళినా కూడా మేము మళ్ళీ వస్తూనే ఉంటాం, వెళ్తూనే ఉంటాం. మీరు ఇలా ఏడిస్తే మాకు అస్సలు బాగుండదు. ప్లీజ్ మీరు ఏడవకండి కన్నలు అని అందరినీ ఓదార్చి చాలాసేపు వాళ్లతోనే స్పెండ్ చేసి డిన్నర్ చేసి రూమ్లోకి వెళ్ళారు ఇద్దరు. బెడ్పై కూర్చోవడానికి చూస్తే బెడ్ కొంచెం జరిగినట్లుగా అనిపించింది. అదేంటి నేను వెళ్ళినప్పుడు కరెక్ట్ పొజిషన్లోనే ఉంది కదా అనుకొని దాని గురించి ఆలోచించే మూడ్లో లేకపోవడంతో ఏమోలే అనుకొని పడుకుంది. ఇద్దరు సైలెంట్గా పడుకున్నారు అన్నమాటే కానీ ఎవరికీ నిద్ర పట్టలేదు. రూమ్ హోమ్ని వదిలి వెళ్ళాలి అంటే ఇద్దరికీ బాధగానే ఉంది. ఉదయం లేచిన తర్వాత ఆఫీస్కి రెడీ అవుతూ మనం రూమ్ చూసుకోవాలి కదా, నాకు కుదిరేలా లేదు, ఏం చేద్దామంది రాధ. నేను చూస్తాను, తర్వాత ఇద్దరం కలిసి నేనే చూస్తాను, ఇద్దరం కలిసి ఏదో ఒకటి ఫైనల్ డెసిషన్ తీసుకుందాము అంది ప్రసన్న. సరేలే thank you, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని చెప్పి ముందు రోజు ఇంటికి తీసుకొచ్చిన ఫైల్స్తో ఒక ఫైల్ తీసుకొని బయటకు వెళుతూ ఉంటే ఒక చిన్న బేబీ వచ్చి పిలిచింది. ఏంట్రా అంటూ ఆ ఫైల్ అక్కడే ఉన్న చైర్లో పెట్టి ఆ పాపతో బయటకు వెళ్ళింది రాధ. అక్కడ గులాబీ పువ్వు చూపించి అక్క నాకు ఆ ఫ్లవర్ కోసివ్వవా అని అడిగింది ఆ చిన్న పాప. సరే అని ఆ గులాబీ పువ్వు కోసి ఇచ్చి ఆ పాపకు కిస్ చేసి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి ఫైల్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయింది రాధ. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత క్రిష్ రాధని ఫైల్ తీసుకొని రమ్మని చెప్పాడు. ఓకే సార్ అని ఆ ఫైల్ తీసుకొని వెళ్ళి ఇచ్చింది. ఆ ఫైల్ చూసి నేనేం అడిగాను, నువ్వేమిస్తున్నావు, అయినా నువ్వు ఫైల్స్ ఎందుకు తీసుకెళ్ళావని కార్తీక్ దగ్గర కదా ఉండాల్సింది అన్నాడు క్రిష్. శ్యామ్ గారికి ఇచ్చారంట, శ్యామ్ గారి దగ్గరకి ఫైల్స్ తీసుకొని వెళ్ళి డిస్కస్ చేస్తూ ఉంటే బై మిస్టేక్లో ఫైల్స్ నాతో పాటు వచ్చేసాయి సార్ అంది రాధ భయపడుతూ. సరే వస్తే వచ్చాయి, కరెక్ట్ ఫైల్ తీసుకురావాలి కదా, నేనే ఫైల్ తీసుకురమ్మన్నాను చెప్పాను, నువ్వేం ఫైల్ తీసుకొని వచ్చావు, ఎందుకు ఇంత నెగ్లెక్ట్గా ఉన్నావు అని సీరియస్ అయ్యాడు క్రిష్. సారీ సార్, నేను కరెక్ట్ ఫైలే తీసుకొచ్చాను, కానీ ఎలా చేంజ్ అయిందో నాకు అర్థం కావటం లేదు అంది రాధ. అంటే నేనే ఆ ఫైల్ చేంజ్ చేసి ఉంటానని అంటున్నావా అన్నాడు క్రిష్. చాచా, నేను అలా అనలేదు సార్, నేను కరెక్ట్ ఫైల్ తీసుకున్నాను, ఎక్కడ మిస్ అయింది, ఏం జరిగింది అని ఆలోచిస్తున్నాను అంతే అంది రాధ. నువ్వు ఆలోచిస్తూ కూర్చునేంత టైం లేదు ఇప్పుడు, నాకు అర్జెంటుగా ఫైల్ కావాలి, నువ్వు ఎంత త్వరగా ఆ ఫైల్ తీసుకొని వచ్చి నాకు ఇస్తే నీ జాబ్ అంత సేఫ్గా ఉంటుంది అన్నాడు క్రిష్. ప్లీజ్ సార్ కొంచెం టైం ఇవ్వండి అంది రాధ. చెప్తున్నాను కదా, నువ్వు ఎంత త్వరగా తీసుకొని వస్తే అంత సేఫ్ జోన్లో ఉంటావు అన్నాడు క్రిష్. ఇంకా తనని రిక్వెస్ట్ చేసినా కూడా ఏం లాభం ఉండదు అనుకొని క్రిష్ క్యాబిన్ నుండి బయటకు వెళ్తూనే ప్రసన్నకి కాల్ చేసి ఎక్కడున్నావే అని అడిగింది. రూమ్ చుట్టానికి వెళ్దామని ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, నువ్వు ఎందుకు అంత కంగారు పడుతున్నావు అంది ప్రసన్న. ముందు నేను చెప్పిన పని చేయి, it's urgent. మన రూమ్లో డ్రెస్సెస్ సెల్ఫ్ కింద సెల్ఫ్లో ఒక ఫైల్ ఉంటుంది, అది తీసుకుని ఆఫీస్ దగ్గరికి రా ప్లీజ్ అంది రాధ. ఓకే ఓకే, నువ్వు కంగారు పడకు, నేను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తీసుకొని ఇస్తాను అని వెంటనే రాధతో మాట్లాడుతూనే ఫైల్ వెతికి తీసుకొని ఆఫీస్కి తీసుకొని వెళ్ళింది ప్రసన్న. ఆఫీస్లో నుండి బయటకు వచ్చి టెన్షన్తో తిరుగుతూ ఉంది రాధ.
ప్రసన్న ఫైల్ తెచ్చి ఇవ్వగానే thank you వే అని మరొక మాటకి కూడా ఛాన్స్ ఇవ్వకుండా ఫాస్ట్గా ఫైల్ తీసుకొని వెళ్ళి క్రిష్కి ఇచ్చింది రాధ. వెరీ గుడ్, ఇంకొకసారి ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకో అని చెప్పి ఆ ఫైల్ చూస్తూ ఉండిపోయాడు క్రిష్. తన ప్లేస్కి వెళ్ళి కూర్చొని ఎదపై చెయ్యి వేసుకొని దీర్ఘంగా నిట్టూర్చి రిలాక్స్ అయ్యి ప్రసన్నతో మాట్లాడనే లేదని గుర్తుకు వచ్చి తనకి కాల్ చేసింది. ఏం జరిగింది, ఎందుకంత కంగారుగా ఉన్నావు? నీ కంగారు చూసి నాకు కంగారు వేస్తుంది అనింది ప్రసన్న. ఏం లేదులేవే, నేను ఆఫీస్ అయిపోయిన తర్వాత నీతో మాట్లాడతాను, thank you టైంకి సేవ్ చేసావంది రాధ. నువ్వు బాగానే ఉన్నావు కదా, ఏం ప్రాబ్లం లేదు కదా అని మళ్ళీ అడిగింది ప్రసన్న. నేను బాగానే ఉన్నానే, ఏం ప్రాబ్లం లేదు, సరే బాయ్, ఈవినింగ్ మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేసింది రాధ. మనం ఈ ఏరియాలోనే రూమ్ చూసుకుంటే బెటర్ ఏమో, రాధకి కూడా దగ్గర అవుతుంది కదా అని అనుకొని ఆఫీస్కి కొంచెం దూరంలో సర్చింగ్ మొదలుపెట్టింది ప్రసన్న. బ్యాచిలర్స్కి మాత్రమే ఇస్తామని కొందరు, ఇంకా వాళ్ళు పెట్టే కండిషన్కి చిరాకు వచ్చి తనే రిజెక్ట్ చేసినవి కొన్ని ఇలా చూస్తూ చూస్తూ ముందుకు వెళ్తూ ఉంది. కొంచెం ముందుకు వెళ్ళగానే ఆపోజిషన్లో ఒక కారు వస్తుంది. ప్రసన్న వెళ్తున్న సైడ్ నుండి కొన్ని బైక్స్ స్పీడ్గా వచ్చి కారుకి కొంచెం దూరంలో ఆగిపోయాయి. కారు కూడా ఆ బైక్స్ దగ్గర వచ్చి ఆగిపోయింది. వెంటనే బైక్ పై నుండి ఒక పర్సన్ దిగి కారు వెళ్ళే కార్ డోర్ కొట్టారు. కారులో ఉన్న అతను డోర్ తీయగానే అతడిని కాలర్ పట్టి బయటకు లాగి బైక్స్ పైన ఉన్న వాళ్ళందరూ బైక్ దిగి చాలా కొడుతూ ఉన్నారు. ఏదో యాక్షన్ మూవీ చూస్తున్నట్లుగా అనిపించింది ప్రసన్నకి. అలాగే నోరు తెరుచుకొని చూస్తూ నిలబడింది. ఆ రూట్లో వెళ్తున్న చాలామంది అలాగే చూస్తూ ఉన్నారు. కానీ ఎవరు ఏమీ మాట్లాడలేదు. ఇంకా కొడితే చచ్చిపోతాడేమో అని అలాగే రోడ్డు పైన పడేసి వెళ్ళిపోయారు. బైక్స్ పై వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ అలాగే బైక్ పై వెళ్ళిపోయారు. వాళ్ళు ఎలా ఉంటారు కూడా ఎవరికీ తెలియకుండా సేమ్ కలర్ డ్రెస్సెస్ పెట్టుకొని, కళ్ళకి గూగుల్స్ పెట్టుకొని, హ్యాండ్స్కి గ్లౌజెస్ పెట్టుకున్నారు. ఎలా ఉన్న వాళ్ళు అలాగే వాళ్ళ పొజిషన్లో ఉండిపోయారు. అక్కడ ఏం జరిగిందో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళలో ఒక అతను చూసి, ఇతడు మినిస్టర్ కొడుకులా ఉన్నాడే అని అన్నాడు.